ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
ఇటీవల విడుదలైన ఇండియన్ సినిమా టాప్ 10 హీరోల జాబితాలో ప్రభాస్ మళ్లీ అగ్రస్థానంలో నిలిచారు. తెలుగు స్టార్స్ అల్లు అర్జున్, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ వంటి వారు కూడా ఈ జాబితాలో చేరి తమ స్టార్డమ్ను నిరూపించుకున్నారు. హీరోయిన్ల ర్యాంకింగ్స్లో సమంత నంబర్ 1. పూర్తి వివరాలు ఇక్కడ ఉన్నాయి. ప్రస్తుతం సినిమాలు హీరోల స్టార్డంతోనే హిట్టయ్యే రోజులు కావివి. హీరోల బ్రాండ్ విలువ కన్నా కథకే ప్రాధాన్యత పెరిగింది. అదే సమయంలో ఒక మంచి సినిమా అయితే స్టార్ వాల్యూ ఉన్నవారికి, లేనివారికి బాక్సాఫీస్ వసూళ్లలో తేడా ఉంటుంది. రీసెంట్గా మలయాళంలో మోహన్లాల్ చిత్రాల వసూళ్లను ఉదాహరణగా చెప్పొచ్చు. ఆయన రీ రిలీజ్ సినిమాలు కూడా ఇటీవల చాలామంది అభిమానులను థియేటర్లకు రప్పించాయి. అదే సమయంలో పెద్ద స్టార్ వాల్యూ లేకుండా విడుదలై సినిమాల్లో ఆల్ టైమ్ హిట్గా నిలిచిన చిత్రాలన్నీ కథకు ప్రాధాన్యతనిచ్చినవే. ఇక తాజాగా ఇండియన్ సినిమాలో అత్యంత ప్రజాదరణ పొందిన 10 మంది హీరోల జాబితా విడుదలైంది. ప్రతి నెలా విడుదలయ్యే ఈ జాబితాలో గత నెలతో పోలిస్తే కొన్ని మార్పులతో కొత్త జాబితా వచ్చింది. ఆగస్టు జాబితాలో ఉన్న రజనీకాంత్, అక్షయ్ కుమార్ కొత్త జాబితాలో లేరు. వారి స్థానంలో పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ కొత్తగా చేరారు. మొదటి రెండు స్థానాలు గత నెల మాదిరిగానే ఉన్నాయి. ప్రభాస్ మొదటి స్థానంలో నిలవగా, విజయ్ దళపతి రెండో స్థానంలో ఉన్నారు. గత నెలలో మూడో స్థానంలో ఉన్న అజిత్ కుమార్ ఈసారి ఐదో స్థానానికి పడిపోయారు. ఆ మూడో స్థానాన్ని Allu Arjun కైవసం చేసుకున్నారు. ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో షారుఖ్ ఖాన్ నాలుగో స్థానాన్ని నిలబెట్టుకున్నారు. ఆగస్టు జాబితాలో ఏడో స్థానంలో ఉన్న Mahesh Babu కొత్త జాబితాలో ఆరో స్థానానికి ఎగబాకారు. గత జాబితాలో ఐదో స్థానంలో ఉన్న జూనియర్ ఎన్టీఆర్ ఈసారి ఏడో స్థానానికి పడిపోయారు. గత జాబితాలో లేని రామ్ చరణ్ ఈసారి ఎనిమిదో స్థానాన్ని దక్కించుకున్నారు. గత జాబితాలో లేని పవన్ కళ్యాణ్ తొమ్మిదో స్థానంలో నిలిచారు. గత జాబితాలో తొమ్మిదో స్థానంలో ఉన్న సల్మాన్ ఖాన్ ఈసారి 10వ స్థానానికి పడిపోయారు. ఇక హీరోయిన్ల విషయానికి వస్తే సమంత మళ్లీ మొదటి స్థానాన్ని కైవసం చేసుకుంది. బాలీవుడ్ నటి అలియా భట్ను ఆమె మరోసారి వెనక్కి నెట్టింది. అలియా భట్ రెండో స్థానంలో నిలవగా, మరోన సౌత్ స్టార్ Kajal Aggarwal మూడో స్థానంలో ఉంది. నాలుగో స్థానంలో కూడా దక్షిణ భారత నటి త్రిష నిలిచింది. బాలీవుడ్ నటి దీపికా పదుకొణె ఐదో స్థానాన్ని దక్కించుకుంది. కోలీవుడ్ అగ్రనటి నయనతార ఈసారి కూడా ఆరో స్థానంలో నిలిచింది. ఈ జాబితాలో ఏడో స్థానంలో నేషనల్ క్రష్ Rashmika Mandanna ఉంది. ఆమె తర్వాత స్థానంలో Sai Pallavi ఉంది. వరుసగా సక్సెస్ఫుల్ సినిమాలతో దూసుకుపోతోంది Sai Pallavi. స్టార్ హీరోయిన్గా తన ప్లేస్ను అలా కాపాడుకుంటోంది. చివరిగా Sai Pallavi నాగచైతన్య జోడీగా Tandem మూవీలో నటించింది. అంతకు ముందు అమరన్ సినిమాలో Sai Pallavi హీరోయిన్గా నటించింది.
ఈ సినిమాను కమల్ హాసన్ నిర్మించగా, శివకార్తికేయన్ హీరోగా నటించారు. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా 350 కోట్లకు పైగా వసూలు చేసింది. నాగ చైతన్యకు జోడీగా నటించిన తండేల్ కూడా భారీ విజయం సాధించింది. ఈ సినిమా 100 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. Sai Pallavi తర్వాత స్థానాల్లో Tamannaah Bhatia, శ్రీలీల ఓర్మాక్స్ మీడియా విడుదల చేసిన జాబితాలో ఉన్నారు. ఇండియన్ టాప్ 10 హీరోయిన్స్లో ఇద్దరు బాలీవుడ్ బ్యూటీస్ ఉండగా, మిగిలిన 8 స్థానాలను దక్షిణ భారత హీరోయిన్లే ఆక్రమించారు. ఈ తాజా జాబితా ఇండియన్ సినిమాలో స్టార్ హీరోల, హీరోయిన్ల ప్రజాదరణను స్పష్టం చేస్తుంది. సౌత్ స్టార్స్ అగ్రస్థానాన్ని కైవసం చేసుకోవడం ప్రస్తుత సినిమా ట్రెండ్ను ప్రతిబింబిస్తోంది. ఈ ర్యాంకింగ్స్ అభిమానుల మధ్య చర్చకు దారి తీయనున్నాయి.